హాయ్ అండి అందరికి నమస్కారం ఇక్కడ కనిపించేది మరుగు అండి ఈ మరుగు మందు అనేది రెండు రకాలు ఒకటి పౌడరు రెండోది వచ్చేసి లిక్విడ్ అండి ఈ మరుగు మందు వల్ల ఉపయోగాలు ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాము ఈ మరుగు మందు పెట్టి భర్త భార్యను కొట్టడము హింసించడము అనుమానించడము దూరం పెట్టడము అదేవిధంగా భార్య భర్తతో మాట్లాడకుండా వేరే వాళ్ళతో మాట్లాడడము వేరే వాళ్ళతో తిరగడము అక్రమ సంబంధాలు లాంటివి పెట్టుకున్నా ఈ మందు పెట్టి వాళ్ళను మన మాట వినే విధంగాను అలాగే మనం వశపరుచుకునే విధంగానూ చేసుకోవచ్చు ఈ రోజుల్లో ప్రధాన సమస్య భార్యాభర్తల మధ్య గొడవలు జరగడము అదే విధంగా ప్రేమికుల మధ్య సమస్య ఉన్నా అత్తాకూడల మధ్య ఇబ్బంది ఉన్నా ఈ మందులు పెట్టవచ్చు అండి ఈ మందు వల్ల ఎలాంటి అనారోగ్య సమస్య ఉండదు ఈ మందుని మనం రెండు రకాలుగా ఇస్తాము ఒకటి లిక్విడ్ ఈ లిక్విడ్ మనం ఆయిల్లో కానీ బట్టలకు కానీ చెప్పులకు కానీ తలకు కానీ పూయొచ్చు రెండోది వచ్చేసి ఈ పౌడర్ని తిని తాగేదో అంటే జ్యూస్లో కావచ్చు కూల్ డ్రింక్స్లో కావచ్చు అన్నంలో కావచ్చు కరీంస్లో కావచ్చు దేంట్లోనైనా సరే ఇవ్వడం ద్వారా అవతల వ్యక్తి ఎంత మొండి వ్యక్తి కానీ పూర్తిగా మారిపోవాల్సిందే మీ కోసం కావాల్సిందే ఈ మందు అనేది చాలా అంటే చాలా పవిత్రంగా ఉపయోగించాలండి చాలా పవర్ఫుల్ కలిగింది గురువు గారి నెంబరు పైన డిస్ప్లే మీరు ఇచ్చాము ఈ నెంబర్కి ఫోన్ చేయగలరు ఈ మందు పెడితే ఎంత మొండి వ్యక్తి